Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎదురు చూస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నవంబర్ 6వ తేదీన రావాల్సినటువంటి నోటిఫికేషన్ మాత్రం విడుదల కాలేదు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారు శాసన మండలిలో మరి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎంతో ఎదురు చూస్తున్నారని, మరి వారికి పలానా తేదీలో పరీక్షలు నిర్వహిస్తాం అని తెలియజేయడంతో పాటు మరి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ అనేది విడుదల చేస్తూ ఒక రోడ్ మ్యాప్ అనేది విడుదల చేస్తే వారు రాబోయే మెగా డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి బాగుంటుంది అనే ఉద్దేశాన్ని వెలుబుచ్చడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా దీనికి సానుకూలంగా స్పందించినట్లు వారు తెలియజేశారు. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి పరీక్షలకు రోడ్ మ్యాప్ విడుదల చేయాలి. 4 లక్షల మంది అభ్యర్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం డిఎస్సి రోడ్ మ్యాప్ విడుదల చేయాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కోరారు. అసెంబ్లీ మీడియా పాయింట్ లో బుధవారం ఆయన మాట్లాడుతూ శాసన మండలిలో మెగా డిఎస్సి నిర్వహణపై వాయిదా తీర్మానం ఇచ్చానని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నిర్వహణపై సీఎం చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేశారని అన్నారు. నవంబర్ 6న డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించినా నేటికి విడుదల చేయలేదని అన్నారు. ఇప్పటికే టెట్ నిర్వహణ పూర్తి చేసి ఫలితాలు కూడా రావడంతో వేలాది మంది అభ్యర్థులు డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారని, వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అధికారులు కనీసం రోడ్ మ్యాప్ అయినా విడుదల చేయాలని ఎమ్మెల్సీ డిమాండ్ చేశారు. సిలబస్ ను ప్రకటిస్తే వారు తర్ఫీదు పొందే అవకాశం ఉంటుందని పేర్కొనడం జరిగింది. కాబట్టి మరి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉండే విధంగా రాబోయే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ ను ముందుగానే విడుదల చేస్తే వారు డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి బాగుంటుంది. అలాగే డిఎస్సికి సంబంధించి మరి SC vargikarana తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారని చెబుతున్నప్పటికీ మరి దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఏ తేదీన అంటే ఏ నెలలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం, ఏ నెలలో పరీక్షలు నిర్వహిస్తాం, ఇటువంటి ఒక పూర్తి సమాచారాన్ని అభ్యర్థులకు ఇచ్చినట్టయితే వారు దానికి అనుగుణంగా వారి యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించేందుకు బాగుంటుంది అనే అభిప్రాయం ఇక్కడ వెలుబుచ్చడం జరిగింది. మరి దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూసాం. దాంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే డివైఈఓ పరీక్షలు మరి ప్రిలిమ్స్ పరీక్షలు అనేవి నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ మరి డివైఈఓ సంబంధించి తదుపరి పరీక్షలను వాయిదా వేయాలి అంటూ ఇక్కడ మరి ఏపీపీఎస్సీ చైర్పర్సన్ ను కోరినట్టు మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. డివైఈఓ పరీక్షను వాయిదా వేయాలి, ఏపీపీఎస్సీ చైర్పర్సన్ కు తెదేపా ఎమ్మెల్సీల వినతి. డిప్యూటీ ఎడ్యుకేషన్ అధికారులు డివైఈఓ పోస్టుల భర్తీకి నిర్వహించే పరీక్షల తేదీని వాయిదా వేయాలని ఏపీపీఎస్సీ చైర్పర్సన్ అనురాధకు తెదేపా ఎమ్మెల్సీలు వేపాడ చిరంజీవిరావు, కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి బుధవారం వినతి పత్రం సమర్పించారు. ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు మాట్లాడుతూ డివైఈఓ పరీక్షలకు సన్నద్ధమయ్యే వారిలో 70 నుంచి 80% మంది గ్రూప్ 2 పరీక్షలు రాసేవారు ఉన్నారు. ఈ పరీక్ష పెట్టిన తర్వాత నెల రోజులకు డివైఈఓ పోస్టుకు పరీక్ష నిర్వహించాలని ఏపీపీఎస్సీ చైర్పర్సన్ ను కోరాం. దీనిపై చైర్పర్సన్ సానుకూలంగా స్పందించారు. జాబ్ క్యాలెండర్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వచ్చే సంవత్సరం జూన్ తర్వాత ఉద్యోగ ప్రకటనలు వచ్చే అవకాశం ఉంది అని తెలిపారు. ఇక డిఎస్సి సిలబస్ ముందుగా విడుదల చేయాలి. డిఎస్సి నిర్వహణకు కొంత సమయం పట్టే అవకాశం ఉన్నందున అభ్యర్థుల సన్నద్ధత కోసం ముందుగా సిలబస్ ను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరో వారం రోజుల్లో డిఎస్సి సిలబస్ ను విడుదల చేయనుంది. సిలబస్ ను ముందుగా విడుదల చేయాలని మంత్రి నారా లోకేష్ కు ఎమ్మెల్సీలు చిరంజీవిరావు, మరి కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి వినతి పత్రం సమర్పించారు. దీనిపై మంత్రి సానుకూలంగా స్పందించారు. మొత్తానికి మరి డివైఈఓ పరీక్షలను గ్రూప్ 2 పరీక్షలు ఉన్నటువంటి కారణంగా వాయిదా వేయాలని కోరడం జరిగింది. మరి అదే విధంగా వాయిదా పడే అవకాశం కూడా ఉంది, ఏపీపీఎస్సీ చైర్మన్ ను కోరారు కాబట్టి. ఇక డిఎస్సి సిలబస్ ను కూడా విడుదల చేయాలి అని శాసన మండలిలో కోరడంతో మరి దీనికి కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇది మెగా డిఎస్సి మరియు డివైఈఓ పరీక్షలకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.